ఆస్తుల్లోనే కాదు అప్పుల్లో కూడా టీడీపీదే పై చెయ్యి అన్నట్టుగా ఉంది. అంటే కొంతమంది అభ్యర్థులు నామినేషన్లు వేస్తున్న టైంలో ఎక్కువ ఆస్తులుండి రికార్డు సాధించింది ఎవరు అంటే టీడీపీకి సంబంధించిన అభ్యర్థులే అనేది తాజాగా వెలుగులోకి వచ్చిన అంశం. అయితే ఎవరు ఆ పెమ్మసాని చంద్రశేఖర్కి 5,000 కోట్లు ఎంతో ఉంది అఫీషియల్గా ఆస్తి అనేది ఆయన అఫిడవిట్లో జతపరిచారు. అయితే కేసుల విషయంలో కూడా టీడీపీకి సంబంధించిన వ్యక్తిదే టాప్ అంట. ఆయన ఎవరో కాదు, దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. ఇప్పుడు ఇది కూడా ఒక హైలైట్ అయింది. ఎందుకంటే ఇప్పుడు ఆస్తులనే కాదు కదా, కేసుల విషయంలో కూడా ఎన్ని కేసులు ఉన్నాయనేది. అయితే ఆయన మీద చింతమనేని ప్రభాకర్ తాజాగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన వెల్లడించిన కేసుల వివరాలు వైరల్గా మారి తనపై ఇప్పటివరకు 93 కేసులు, అంటే సెంచరీకి 7 తక్కువ, 93 కేసులు ఉన్నట్లు ఆయన అఫిడవిట్లో పేర్కొన్నారు. ఈ విషయంలో చింతమనేని ఒక సరికొత్త రికార్డు సృష్టించారు అనేది. ఎందుకంటే ఈ క్రమంలో చింతమనేని ప్రభాకర్ మీద 93 కేసులే కాకుండా రౌడీ షీటర్ కూడా ఉంది. ఇదే సమయంలో ఆయన తర్వాత స్థానంలో కూడా చాలామంది టీడీపీ నేతలే ఉన్నారట. కాకపోతే వాళ్ళు ఈ స్థాయిలో అంటే ఈ సెంచరీకి చెరువుగా అయితే లేరు. కానీ పల్నాడు జిల్లా గురజాల టీడీపీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావుపై 22 కేసులు, ఎన్టీఆర్ జిల్లా నందిగామ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తంగిరాల సౌమ్యపై 23 కేసులు, అలాగే శ్రీకాకుళం జిల్లా టెక్కలి టీడీపీ అభ్యర్థి అలాగే రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు మీద పలు స్టేషన్లలో 23 కేసులు. ఇదే క్రమంలో నెల్లూరు లోక్సభ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై ఆదాయ పన్నుకు సంబంధించి 6 కేసులు. ఇలాగ మొత్తం ఇంకా 2 కేసులు, 8 కేసులు ఉంటాయి. కేసులు లేకుండా ఎవరుంటారు? అలాగే నారా Lokesh మీద కూడా వివిధ పోలీస్ స్టేషన్లో 23 కేసులు ఉన్నాయట. అలాగే విశాఖపట్నం లోక్సభ టీడీపీ అభ్యర్థి ఎం భరత్పై బెంగళూరు పోలీస్ స్టేషన్లో 2 కేసులు ఉన్నాయట. అలాగే భరత్ అంటే ఎవరు? ఆయన అల్లుడు, మన బాలకృష్ణ అల్లుడు. ఇలాగ మొత్తం మీద ఇప్పుడు రికార్డ్ ఏంటి అంటే ఇక్కడ 93 కేసులతో ఒక రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసిన చింతమనేని ప్రభాకర్ దెందులూరు అభ్యర్థిగా నామినేషన్ వేశారు. అది రికార్డు.